పెద్దాపురం మండలం కాండ్రకోట దేవస్థానం ఈవో సౌజన్యని మాట్లాడుతున్నాను. అమ్మవారి జాతర, నూకాలమ్మ తల్లి వారి జాతర ఈ నెల 28వ తారీఖుని మొదలైందండి. అలాగే మే 11వ తారీఖు వరకు ఈ జాతర మహోత్సవాలు అనేవి జరుగుతాయి. జాతరకి వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పేసి గౌరవనీయులైన మన ఎమ్మెల్యే గారు శ్రీ చినరాజప్ప గారు కూడా సూచించడం జరిగింది. అలాగే మేము కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకి ఇబ్బందులు లేకుండా టెంట్లు కానీ, తాటాకు పందిర్లు, అలాగే మంచినీళ్ళు కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగిందండి. అలాగే ఈ సంవత్సరం గతంలో భక్తులు టాయిలెట్స్ అవి లేకుండా ఇబ్బందులు పడడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం మేము ఒక 8 టాయిలెట్స్ కూడా కట్టించడం జరిగిందండి. మరి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. గురువారం అలాగే ఆదివారం భక్తుల తాకిడి అనేది ఎక్కువగా ఉంటుందండి. ముఖ్యంగా ఆదివారం దూర ప్రాంతాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి, మనకి వైజాగ్, ఒరిస్సా అటు నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో రావడం జరుగుతుంది. దానికి తగిన చర్యలు మేము తీసుకోవడం జరిగిందండి. ఇక్కడ ఇలా రోజుకి అంటే మంగళవారం, గురువారం, ఆదివారం అనేది భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుందండి. ఒక్కొక్క కులం వాళ్ళు వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు. గుంపు గుంపులుగా ఎడ్ల బండ్ల మీద కానీ, వ్యాన్ల మీద కానీ అలా వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళడం అనేది ఆనవాయితీగా వస్తుందండి. కోళ్ళు, మేకలు, అలాగే పోతులు, గొర్రెపోతులు అన్నీ కూడా అమ్మవారికి సమర్పించుకొని, మరి చుట్టుపక్కల పొలాల్లో కూడా ఉండే వాళ్ళు ఇక్కడే వంట చేసుకొని తిని సాయంత్రానికి వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. అందుకని ఈ చుట్టుపక్కల కూడా మేము విజయవాడ నుంచి టాయిలెట్స్ అవి కూడా తెప్పించి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.